అందరికీ యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లిస్తున్నాను, తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రక్షక, నీకే స్తోత్రములు, వందనములు నా యేసయ్య. గొప్ప దేవ, సర్వాధికారి, లోకరక్షక, నీకే అనేకమైన వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. నా యేసయ్య నాయనా, ఈ ఉదయకాల ప్రార్థన మీరు ఆలక ఆలకించుమని అడుగుచున్నాము తండ్రి. నా యేసయ్య, నిన్న నేడు ఏకరీతిగా మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా, నీకే అనేకమైన వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నా యేసయ్య, నీ వాక్యము మేము నా యేసయ్య ధ్యానించు ధ్యానించుకొని చుండగా నా యేసయ్య, మీరే నా యేసయ్య మీ వాక్యం ద్వారా నా యేసయ్య నాతో మాట్లాడమని అడుగుచున్నాము తండ్రి. నీకే అనేకమైన వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ వాక్యము ఎవరైతే వినుచున్నారో ప్రభా, వారందరి హృదయాలలో నా యేసయ్య ఫలించే భాగ్యాన్ని దయచేయమని అడుగుచున్నాము తండ్రి. నా యేసయ్య, ఈ వాక్యాన్ని మీరు ఆశీర్వదించి దీవించుమని, చిన్న ప్రార్థన ఆలకించుమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, మీకు అందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుడు మనకు బయలుపరిచిన వాక్యము, బయలుపరిచిన సందేశము, మనకు బయలుపరిచిన వాగ్దానము ఏమంటే, లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఈ వాక్యాన్ని బట్టి మనము ప్రతి ఒక్కరూ దేవుణ్ణి, యేసు ప్రభుని నిజమైన దేవుడని తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఆయన నామాన్ని స్తుతిస్తూ, ఆయన్ని ఘనపరుస్తూ, ప్రతి ఒక్కరూ నమ్మి మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవాలని నా కోరిక. ఏ ఒక్క ఆత్మ అయినా నిత్యాగ్నిలో కాల్చకుండా పరలోకమందు సంతోషంతో ఉండేలాగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే అన్యులైతేనేమి, క్రీస్తును నమ్మని వారైతేమి, ఈ వాక్యాన్ని విని ప్రతి ఒక్కరు మారు మారు మనసు పొందాలని నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. మీరు కూడా వీలైనంతగా దేవునికి ప్రార్థన చేసి మారు మనసు పొందాలని నా తాపత్రయము. వాక్యంలోకి వెళ్ళిపోదాము.
లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. ఆయన యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి భిక్షం అడుగుకొనుచుండెను. జనుసమూహము దాటిపోవచున్నట్టు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా, వాడు నజరేయుడైన యేసు ఈ మార్గమున వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. నజరే యెరికో ఆయన ఆయనంటే మన యేసు ప్రభువు, నజరేయుడైన యేసు క్రీస్తు యెరికో పట్టణమునకు సమీపించినప్పుడు, అంటే యెరికో పట్టణంలో లోకి వచ్చినప్పుడు ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుని ఉన్నాడంట. ఒక గ్రుడ్డివాడు త్రోవ ప్రక్కన కూర్చుండి ఉన్నాడు. భిక్షం అడుక్కొని ఆ గ్రుడ్డివాడు ఉంటాడు అక్కడ. అక్కడ ఉన్నప్పుడు జను సమూహము దాటిపోవచున్నట్లు వాడు చప్పుడు విని ఇది ఏమని అడగగా, వాడు నజరేయుడైన యేసు ఈ మార్గంలో వెళ్ళుచున్నాడని వానితో చెప్పిరి. ఆ గుడ్డివాడు ఒక దా రస్త రస్త వెనక రస్త ప్రక్కల కూర్చొని భిక్షం అడుక్కునుచుంటాడు. అడుక్కున్నప్పుడు ఆ దారిలోన యేసుప్రభు వెళుచుంటాడు అనమాట. యేసుప్రభు వెళుచుంటే వెళుతుంటే ఆ గుడ్డివాడిని ఒకడు పట్టుకొని, ఎక్కడ ఎవరు ఇక్కడ వెళుతున్నారు, ఎవరు వెళ్తున్నారని అడిగితే ఆ ఆ ఒకడు చెప్తున్నాడు ఏమని, ఈ దారిన నజూరుడైన నజూరేయుడైన యేసుక్రీస్తు వెళ్ళుచున్నాడు అని ఆ గుడ్డివానికి చెప్తాడనమాట. ఆ గుడ్డివాడు ఏం చేస్తాడు? అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తాడనమాట. అప్పుడు ఏమంటాడు? దావీదు కుమారుడా నన్ను కరుణించుము, నన్ను కరుణించమని కేకలు వేస్తాడు. ఆ కొంచెంసేపు ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలు కష్టపడితే వాని కళ్ళు వస్తాయి. వాడు అప్పుడే వింటాడు యేసు ప్రభువు ఈయన ఇట్లా చేస్తాడు, కానీ వాడిని పట్టుకోవడానికి పట్టుకొని వెళ్ళ వెళ్ళేవారు లేకుంటారు అనమాట. వాడు ఆ ఆ ఐదు నిమిషాలు కష్టపడితే, ఆ ఐదు నిమిషాలు దేవునితో చేరుకుంటే వాడు చూపు పొందుతాడు. లేకుంటే జీవితంలో మనకి చూపు రాదని మనసులో ఫిక్స్ అయింటాడు అనమాట. అప్పుడు ఫిక్స్ అయితే దావీదు కుమారుడా దావీదు కుమారుడా అని కేకలు వేస్తే అప్పుడు అక్కడ ఉన్న జనం ఏమంటున్నారు చూడండి. అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా అని నన్ను కరుణించమని కేకలు వేయగా ఊరుకుండమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి. ఎంత స్వార్థమండి! వారిని ఊరుకుండమని గద్దించినారంట. వాని మీద జాలి చూపించినారా? వాని మీద ప్రేమ, దయ, కరుణ అటువంటిది ఏమైనా చూపించినారా? ఆ త్రోవ పక్కలు కూర్చున్నాడే, అడుక్కుంటున్నాడే, వాడు గుడ్డివాడే, వానికి యేసుప్రభు దగ్గర పట్టకపోదాము, వాళ్ళకి వాళ్ళకి చూపునిస్తామని ఒకరికన్నా దయ కలిగిందా? లేదు. ఎందుకు కలుగుతుంది? యేసు ప్రభు ఆ విషయాన్ని తెలుసుకోవడానికే గుడ్డివాడిని దాటి వెళ్ళిపోయినాడు అనమాట.
గమనించిన ప్రియులారా, దేవుని బిడ్డలారా, క్రీస్తును నమ్ముకుంటే క్రీస్తును క్రీస్తు మనసు పోలిన వారై ఉండాలి. అటువంటి వాడు క్రీస్తు క్రీస్తు నమ్మిన వాడు అవుతాడు. వాడు గుడ్డివాడు చిన్నప్పటి నుంచి మనం చూసే ఉంటారు ఆ దారిలోనే వెళ్ళేవాళ్ళు. వీణ్ణి పట్టుకొని పోతే వీనికి చూపు వస్తుందని ఒకరికైనా ప్రేమ కలుగుతుందా? కలగదు. ఎందుకంటే నరుడు వాడు స్వార్థం వాడు చూసుకుంటాడు. ఊరుకుండమని చెప్పినా ఆ గుడ్డివాడు వినలేదు. మరి మరి కేకలు వేస్తారు, చూద్దాం. ఊరుకుండమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించరు. కానీ వాడు మరీ ఎక్కువగా మరీ ఎక్కువగా దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేశాను. ఆ అది అదింత ఆ గుడ్డివాడిని దాటి వెళ్ళిపోతే ఇంకా ఆయనకు చూపు రాదు. ఆయన చూపు రావాలంటే కేకలు వేయాల. కాబట్టి ఆ గుడ్డివాడి విశ్వాసంతో కేకలు వేస్తే అప్పుడు తండ్రి దాటిపోతాడా? కొడుకును కుమారుని కాదని, కుమారుని కష్టాల్లో ఉంటే తండ్రి దాటిపోతాడా? దాటిపోడు. అలాగా మన తండ్రి యేసుప్రభు కూడా గుడ్డివాని విశ్వాసాన్ని చూసి దాటిపోలేదు, అక్కడ నిలబడినాడు. నిలబడితే అప్పుడు కిందకు మనం ఏమంటున్నాడు చూడండి. అంతటి యేసు నిలిచి వారిని తన యొద్దకు తీసుకొని రమ్మనెను. వాడిని ఏం చేశారు? ఇంకా తీసుకొని రమ్మనెను అనమాట. ఎవరితోనా? ఎవరైతే ఊరుకుండుము అని వాడిని అనేరు వాళ్ళ వాళ్ళ ద్వారానే మరలా ఆ గుడ్డి వాడిని తన దగ్గరకు రప్పించుకున్నాడు అనమాట. యేసు రక్తమే జయం, స్తోత్రం. చూడండి, యేసు ప్రభువు ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత దయ కలిగిన వాడు. ఈ క్రియలు వాళ్ళకి అర్థం కావాలా, ఈ వాక్యము వాళ్ళకి అర్థం కావాలని మనకు దేవుడు బయలుపరుస్తున్నాడు అనమాట. అప్పుడు యేసు రమ్మంటే ఆ గుడ్డివారిని వద్దకి తోలుకొస్తారనమాట. తోలుకొచ్చినప్పుడు అంటాడు యేసు ప్రభు ఏమంటాడు? వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన నేను నీకేమి చేయగోరుచున్నాను, నేను నీకేమీ చేయగోరుచున్నాను అంటే వాడు గుడ్డివాడు ఏమంటాడు? నేను నీ వా గుడ్డివాడు చూపు పొందుగోరుచున్నాను అని నేను నీకేమి కోరు ఏమి ఏమి చేయగోరుచున్నానని అడగగా వాడు ప్రభువా ప్రభువా చూపు పొందుగోరుచున్నాను నేను. యేసు వాడు ఏమంటాడు? నన్ను ఏం నీకేం చేస్తానంటే చూపు నాకు ఇవ్వు తండ్రి, నేను చూడాలా, నేను చూపు పొందుగోరుచున్నానని వాడు విశ్వాసంతో అడుగుతున్నాడు అనమాట. అప్పుడు తండ్రి అయిన నజరేయుడైన యేసుక్రీస్తు ఏమంటున్నాడు? యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచనని వానితో చెప్పాను. చూడండి, హల్లెలూయా. వాని విశ్వాసమే వాడిని స్వస్థపరచెను. చూడండి ప్రజలారా, మనము దేవుని విశ్వసిస్తే మన విశ్వాసం ఎట్టుండాలా? ఏదైనా కానీ స్వస్థత అయినా రోగమైనా ఏదైనా కానీ నమ్మితే దేవుడు దయచేస్తాడని విశ్వాసం మనలో ఉండాల.
అరకొర విశ్వాసం ఉండకూడదు. ఆ గుడ్డివాడు ఏ విధంగా నమ్మినాడో, ఏ విధంగా నమ్మి కేకలు వేసినాడో ఆ విధముగా మనము కూడా నా తండ్రి నాకు దయచేస్తాడు, నమ్మువానికి సమస్తము సాధ్యము. ఆవగింజంత విశ్వాసం ఉన్నా నీకు నీవు ఈ కొండను తీసి ఆ కొండ అవతల ప్రక్కమ పెట్టుము అంటున్నాడు అనమాట. మనం మనలో ఉన్నది విశ్వాసం ఉన్నదా? నమ్మేలాగా విశ్వాసం ఉందా? స్వస్థత కోరి విశ్వాసం మనలో ఉందా? నీకు పిల్లలు కాలేదా? యేసును అడుగు, యేసు నీకు దయచేస్తాడు. నమ్ము వానికి సమస్తము సాధ్యమే. ఆయన అన్ని ఇవ్వడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. మనం అడగడం విశ్వాసం విశ్వాసంతో అడిగితే ఏదైనా ఆయన మనకి దయచేస్తాడనమాట. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను చెప్పబోయేది ఏమంటే, నమ్ము ప్రతివానికి ఆయన ఇవ్వడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాను అని వాక్యం మనకి సెలవిస్తుందన్నమాట. కింద మనం చూసుకుంటే, యేసు చూపు పొందుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెనని వానితో చెప్పెను. వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన వెంట వెంట ఆయనను వెంబడించెను. హల్లెలూయా. వెనకనే చూపు పొందిన తర్వాత భార్య దాకా వెళ్ళలేదు, తల్లిదండ్రుల దాకా వెళ్ళలేదు, స్నేహితుల దగ్గరికి వెళ్ళలేదు, తన ఇంటిని చూడడానికి వెళ్ళలేదు, తన పొలాన్ని చూడడానికి వెళ్ళలేదు. ఆయననే చూపించిన వాడిని మహిమపరుస్తూ ఆయన వెంట వెళ్ళాడంట. ఆలోచించి ఆలోచించండి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. నేను చెప్పక కొంచెం తడబడి ఉండొచ్చు, కానీ నాకు మీకు అర్థమైతే చాలు. ఎందుకంటే ఆయన చూపు పొందిన వెంటనే గుడ్డివాడు ఏం చేసినాడంట? తల్లిదండ్రులు చూడడానికి వెళ్ళలేదు, భార్య భర్తను చూ భార్యను చూడడానికి వెళ్ళలేదు, ఒక తన ఆస్తిని చూడలేదు చూడడానికి వెళ్ళలేదు, తన ఊరు చూడడానికి వెళ్ళలేదు. ఆయన తన బాగు చేసిన వాని వెంట మహిమపరుస్తూ వెళ్ళినాడట. స్తోత్రం, యేసు ప్రభుకి స్తోత్రం. ఆయన ఎంత ఘనుడు, ఎంత ప్రేమామయుడు మనం అర్థం చేసుకోగలము. ఆ గుడ్డివానికి ఉన్న విశ్వాసం ఈ కాలంలో మనకు ఉన్నదా? కాబట్టి నేను ఏమంటున్నానంటే, వెంటనే వాడు చూపు పొంది దేవుని మహిమపరచుచు ఆయన వెంటాడు వెం వెంబడించెను అని ఉండదు అనమాట. ఆయనను వెంబడించాడు. కాబట్టి మనము కూడా సువార్త విషయమై ఎక్కడ భయపడకుండగా మనం ఆయనను ప్రకటిస్తే ఆయన మనకు నూరంతులు మనకు ఆశీర్వాదం ఇస్తాడు ఆయన. అందుకే ఏమంటాడు, ఆ ప్రజలందరూ అది చూసి దేవుని స్తోత్రం చేసిరి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేమంటానంటే దేవుణ్ణి విశ్వసిస్తే విశ్వాసంతో ప్రేమించండి, విశ్వాసంతో ఆరాధించండి, అవిశ్వాసులతో ఉండకు. ఇక్కడ నమ్మ నమ్ము నమ్ము నమ్మని వాని వలె నమ్మని వాని వలె ఉండకండి. ఏదైనా ఒక పక్క ఉండండి, కానీ దేవునిలో ఉండండి. ఆయన విశ్వాసమందు మనమును స్వస్థతలు దయచేస్తాడు. ఏ రోగాన్నైనా మన మన యందు ఆయన బాగుపరుస్తాడు. ఈ వాక్యాన్ని మీ మనసులో ఉంచుకొని, మీ హృదయంలో బ బదిలపరచుకొని పదిలపరచుకొని దేవుడు చెప్పిన ఈ వాక్యాన్ని, దేవుడు చిన్న బయలుపరిచిన ఈ నాకు మీకు చెప్పిన ఈ వాక్యాన్ని ఆలోచించండి ప్రియులారా. మనం చేస్తాము, చేస్తూనే ఉంటాము. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే ఈ లోకము. మనకున్నది పరలోకము, అది మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఈడు ఎట్లా నడుచుకోవాలా? చిన్న పిల్లవాని వలె నడుచుకోవాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, వాక్యాన్ని మీ మనసులో ఊహించి పదిలపరచుకోండి. ఒకసారి వాక్యాన్ని కూడా ఆలోచించండి. ఆలోచించి మారు మనసు పొందుతారని నేను దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవ, జీవం గల జీవాధిపతిని ఘనమైన పాదములకు వేలాది కోట్లు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈ సాయంకాలం పూట తండ్రి నీ బయలుపరిచిన వాక్యాన్ని అందించాను ప్రభువా. ఒక గ్రుడ్డివాడు తండ్రి ఏ విధంగా విశ్వాసంతో నిన్ను ఆరాధించాడో, ఏ విధంగా నిన్ను పిలిచాడో, దావీదు కుమారుడా నన్ను కరుణించమని పిలిచినాడు ప్రభువా. ఆయన విశ్వాసమే ఆయన రక్షిస్తుంది ప్రభువా. అవును తండ్రి, మేము కూడా మిమ్మల్ని విశ్వసించేలాగా మాకు మంచి మనసును దయచేయము తండ్రి. భయాన్ని భయము విశ్వాసము ఒకటే ఉండదు ప్రభువా. తండ్రి, మాకు విశ్వాసాన్ని దయచేయము. నిన్ను ప్రకటించడానికి ధైర్యాన్ని పరిశుద్ధాత్మను మాలోకి పంపించు తండ్రి. అవును ప్రభువా, మరణం వరకు నమ్మకం ఉండేలాగా మమ్మల్ని ఆశీర్వదించము తండ్రి. గుడ్డివాడు తండ్రి చూపు వచ్చిన తర్వాత నిన్ను ఘనపరుస్తూ మహిమపరుస్తూ నీ వెంట వచ్చాను. అలాగే తండ్రి, మేము కూడా నీ సువార్తని అనేక మందులకి, అనేక పట్టణాలకి తండ్రి, అన్యులకైతేనేమి ప్రతి ఒక్కరికి తండ్రి ఈ సువార్తను ప్రకటించేలాగా మాకు తండ్రి ధైర్యాన్ని దయచేయము తండ్రి, మాకు నడకను దయచేయము ప్రభు. విశ్వాసంతో అడుగుతున్నా ఈ ప్రార్థన ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేలాగా వాళ్ళ మనసులో హృదయంలో పరిశుద్ధాత్మను పంపించాలని వేడుకుంటున్నాను. అవును తండ్రి, మా కొరకు నీ శిలువలో రక్తం కార్చావు తండ్రి, మా కొరకు నీ పిడిగుద్దులు గుద్దించుకున్నావు, మూతి మూతిపై ఉమ్మి చేసుకున్నావు. అయినా మా మీద ఒక్కనాడు ఒక మాట కూడా నువ్వు పలకలేదు. అంత గొప్ప మనసును మాకు దయచేయము. అవును తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అని పలికిన దేవుడా, మమ్మల్ని క్షమించమని. మేము నరులము, మేము పాపులం తండ్రి. మా హృదయాలోచనలను బట్టి నువ్వు శిక్ష వేస్తావు తండ్రి. ఈ ప్రార్థన ఆలకిస్తావని మా కొరకు త్వరలో రాబోతున్న లోకరక్షకుడైన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. హల్లెలూయా.